మధ్యప్రదేశ్లో నేడు ఏఐసిసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించనున్నారు. జై బాపు, జై భీమ్, సేమ్ జై సంవిధాన్ పేరిట ఏఐసిసి ర్యాలీ తలపెట్టింది. ఇండోర్కు సమీపంలో అంబేద్కర్ స్వగ్రామం మహూ కంటోన్మెంట్లో ఏఐసిసి ఆధ్వర్యంలో సంవిధాన్ బచావో ర్యాలీ జరగనుంది. ర్యాలీలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ర్యాలీలో పాల్గొంటారు. తెలంగాణ నుంచి CM revanth reddy సహా పలువురు మంత్రులు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ర్యాలీలో పాల్గొనేందుకు వెళ్లనున్నారు. మధ్యప్రదేశ్లో నేడు ఏఐసిసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించనున్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన పేరిట ఏఐసిసి ర్యాలీ తలపెట్టింది. ఇండోర్కి సమీపంలో అంబేద్కర్ స్వగ్రామం మహూ కంటోన్మెంట్లో ఏఐసిసి ఆధ్వర్యంలో సంవిధాన్ బచావో ర్యాలీ జరగనుంది. ర్యాలీలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ర్యాలీలో పాల్గొంటారు. తెలంగాణ నుంచి CM revanth reddy సహా పలువురు మంత్రులు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ర్యాలీలో పాల్గొనేందుకు వెళ్లనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, మధ్యప్రదేశ్లో నేడు ఏఐసిసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ ర్యాలీలో సీఎం revanth రెడ్డి కూడా పాల్గొనే అవకాశం ఉందంటున్నారు. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం వివిధ కార్యక్రమాలు, కార్యాచరణ తీసుకుంది. అందులో భాగంగానే ఇటీవల కర్ణాటకలోని బెల్గాంలో అంటే మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న బెల్గాం వేదిక కూడా జై బాపు జై జై భీమ్ జై సంవిధాన అనేటటువంటి నిరసన ర్యాలీని ప్రదర్శించారు. అదే విధమైనటువంటి మరోసారి మహా మధ్యప్రదేశ్ వేదికగా కూడా అంబేద్కర్ జన్మించినటువంటి ఆయన స్వగ్రామం అయినటువంటి ఆ మహూ కంటోన్మెంట్ వేదికగా కూడా ఇవాళ ఆ ఏఐసిసి నేతృత్వంలో ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన ర్యాలీని కూడా నిర్వహించేందుకు తలపెట్టింది ఏఐసిసి. అందులో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, వీరితో పాటుగానే ఇతర కీలక నేతలు కేసీ వేణుగోపాల్, అలాగే వివిధ కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల్లో సీఎంలు, వారితో పాటుగానే వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి పిసిసి ప్రెసిడెంట్లు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇటీవల పార్లమెంట్ వేదికగా హోంశాఖ మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను పెద్ద ఎత్తున నిరసన తెలిపింది కాంగ్రెస్ పార్టీ. వివిధ రాష్ట్రాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ నిరసన ర్యాలీలు చేపట్టింది. అలాగే రాజ్భవన్ల ముట్టడి కూడా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మరోసారి ఆ అంబేద్కర్ జన్మించినటువంటి మహూ కంటోన్మెంట్ వేదిక కూడా ఈ యొక్క ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించేందుకు ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఏర్పాట్లు చేసింది. అందుకు సంబంధించి కూడా తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే పలువురు మంత్రులు కూడా ఈ యొక్క ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు. ఇందుకు సంబంధించి cm revanth reddy ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. వారితో పాటుగానే ప్రధానంగా అటు పార్లమెంటు వేదికగా అటు రాజ్యాంగాన్ని, దాంతో పాటుగానే అంబేద్కర్ ను ఏ విధంగా అవమానించారనేది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటటువంటి లక్ష్యంగా ఈ యొక్క ర్యాలీ చేపట్టారు. డెబ్బై డెబ్బై ఆరేళ్ల గణతంత్ర ఆ దేశంలో ఇటువంటి దాడు, రాజ్యాంగం పైన ఇటువంటి దాడులు చేయడం, అలాగే రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేస్తామనేటటువంటి కామెంట్స్ చేయడం పట్ల కేంద్ర ప్రభుత్వం అలాగే మోడీ స్పందించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఈ యొక్క ర్యాలీని తలపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. Vijay.
Right, thank you Raju.